Please do subscribe to Prajabheri News Channel.
నూరేళ్ల నా ఊరు గేయ కావ్యం నూతన గాయకులకు, ఇంతకు ముందు ఉన్న గాయకులకు ప్రతి ఒక్కరికి ఛాన్స్ ఉంటది. నిజామాబాద్ న్యూ అంబేద్కర్ భవన్ లో ముప్పైవ తారీఖు సోమవారం అందరూ కూడా పది గంటలకు ఇక్కడ వచ్చి మరి మీ మీ గొంతులను ఇక్కడ మరి సెలక్షన్ లో వినిపిస్తే ఈ ఆటలో మరి మీ గొంతులను పాడడానికి, వినిపించడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తరలి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Welcome. ఈ నెల ముప్పై సోమవారం రోజున మన నిజామాబాద్ నగరంలోని న్యూ అంబేద్కర్ భవన్ లో వరంగల్ సీనన్న వస్తున్నారు. ప్రసిద్ధ గాయకులు, తెలంగాణ ఉద్యమంలో ఉర్రూతలూగించిన ఎన్నో పాటలను వారు రాశారు. ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారు. ఎంతో మంది గాయకులను తయారు చేసిన ఏ రచయిత ఆయన. అటువంటి గాయకులు ఫస్ట్ టైం నిజామాబాద్ కు రావడం జరుగుతుంది. వారు రెండు వందల చరణాలతో ఒక గేయ కాయం కావ్యం రాశారని తెలిసింది. దాన్ని రికార్డ్ చేసే ఉద్దేశంతో తెలంగాణలో అన్ని జిల్లాలు తిరుగుతూ చివరగా నిజామాబాద్ కు ముప్పై తారీఖు నాడు వస్తున్నారు వారు. ఇక్కడ అంబేద్కర్ భవన్ లో కొత్త గాయ గాయని గాయకులను సెలెక్ట్ చేసుకుంటున్నారు. వాళ్ళతో ఆ గేయ కాయం పాడించాలనే ఉద్దేశం వారి ఒక కార్యం ఇది. నిజామాబాద్ గడ్డ ఎంతో మంది గాయకులు పుట్టిన గడ్డ. నూతన గాయని గాయకులు ఎవరైతే మేము పాడగలుగుతాం అనేది వాళ్ళకు నమ్మకం ఉందో, ఎవరైతే సంగీతం నేర్చుకుంటున్నారో, ఆ ఫీల్డ్ లో ఉన్నారో వాళ్ళు అందరూ కూడా ఆ రోజు జరిగే సెలక్షన్ లో పాల్గొని ఈ అవకాశాన్ని అందరూ గాయని గాయకులు ఉపయోగించుకోవాలని మంచి కార్యక్రమం లాగా ఉంటుంది. కాబట్టి ప్రేక్షకులుగా సామాన్య పామరులు కూడా వాళ్ళు కూడా వస్తే బాగుంటుందని మా యొక్క విన్నపం.
ముందుగా అందరికీ నమస్కారం. నేను మీ రేలారే గంగా. ఈ నెల ముప్పయో తారీఖు రోజు ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో జరుగుతున్నటువంటి నూరేళ్ల నా ఊరు గేయ కావ్యం గాయని గాయకుల ఎంపిక కార్యక్రమం ఉంది. ఈ పాట మీ అందరికీ తెలుసు. ఓయమ్మ నా పల్లి సీమ ఈనాడు ఎందుకింత చిన్నవాయే రామ, ఈయనకాటి కల తప్పినాదో నా పల్లె ఎటుగాని తీరయినాదో దేవా. ఈ పాట చాలా ఇప్పుడు ఉన్న వాళ్ళకి, ముందు తరం వాళ్ళకి కూడా అందరికీ తెలుసు. ఈ పాట రెండు వందల నలభై మూడు చరణాలతోని రికార్డ్ చేయాలనే ఉద్దేశంతో వరంగల్ సీనన్న మన ముందుకు వస్తున్నాడు. కాబట్టి గాయని గాయకులు అంటే కొత్త వాళ్ళకి, పాత వాళ్ళకి, అందరినీ ప్లేబ్యాక్ సింగర్స్, సినిమాలో పాడే వాళ్ళకి, జానపద గాయని గాయకులకు, ఉద్యమ గాయకులకు అందరూ ఈ పాటలో భాగస్వామ్యం కావాలనే ఉద్దేశంతో అన్ని జిల్లాల్లో తిరిగి అన్న సెలక్షన్స్ పెట్టడం జరిగింది. చివరిగా నిజామాబాద్ జిల్లాకి ఈ నెల ముప్పై తారీఖు వస్తుందన్న. ఖచ్చితంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా ప్రాంతంలో ఉన్న కొత్త సింగర్స్ గానీ రికార్డింగ్ లో పాడాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని సెలెక్ట్ అయితే ఈ పాటలు పాడే అవకాశం ఉంటది. కాబట్టి కొత్త తరం పిల్లలందరికీ ఆహ్వానం పలుకుతూ ముప్పై తారీఖు రోజు ఖలీల్వాడి ప్రాంతంలో రాజీవ్ గాంధీ ఆడిటోరియం పక్కన ఉన్న అంబేద్కర్ భవన్ లో ఈ కార్యక్రమం జరుగుతుంది. కంపల్సరీ అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కళాకారులందరూ ముఖ్య వేదిక మీద కలుసుకుందాం. అందరికీ ఆహ్వానం, అందరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you so much.